హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే కొత్త స్టాక్ వచ్చింది. ఇదిగో ఇప్పుడే మా ఆయన బండి మీద స్టాక్ మొత్తం ట్రాన్స్పోర్ట్ నుంచి తీసుకొస్తున్నాడు. మేము ఫోన్లో బుక్ చేస్తే అక్కడ నుంచి వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేస్తారు. ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళి మా ఆయన బండి మీద తీసుకొస్తున్నాడు. పాపం మా ఆయన దొబ్బుకొని దొబ్బుకొని కష్టపడి తీసుకొస్తున్నాడు. అందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. న్యూ స్టాక్ ఓపెన్ చేస్తున్నా. మాకు వచ్చే స్టాక్ మొత్తం హైదరాబాద్ నుంచి వస్తుంది. పెద్ద బండి ప్యాకింగ్ చూడు ఎంత నీట్గా పెట్టిరో. కింద ఇట్లా వస్తుంది. మరి వాటర్ పడకుండా, క్లాత్ మొత్తం తడవకుండా నీట్గా ప్రింట్. మనకి ఇందులోనే బిల్లు పెట్టిండు. బిల్లు
వేరే పిల్లలు
ప్లేన్
లైన్స్ లైన్స్ అండి.
ఇందులో కలర్స్ ప్లేన్లో చాలా కలర్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని తాన్లు?
చెప్తలేరుగా.
మొత్తం 65 తాన్లు.
ఆ కవర్లు బ్యాగ్ కోడి అప్పుడు
స్టాక్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా.
చేసేసరికి దమ్మొస్తుంది.
ఇవన్నీ ప్రింట్. ఇంత పెద్ద కవర్.
వాళ్ళ ముచ్చట్లు వస్తాయి. అది తీసే, కట్ చేయి, పనికిరాని అది తీసే ఇయ్యొచ్చుగా.
ఇది ఇంకో బ్యాగ్.
అయ్యో, ఇవన్నీ తీసరికనే నడుము వస్తుంది. అయిపోయినాయి.
ఇవన్నీ ప్లేన్కి ప్లేను, ప్రింట్కి ప్రింట్, చెక్స్కి చెక్స్ మంచిగా డివైడ్ చేసి పెట్టాలి. చెక్స్కి చెక్స్, ప్రింట్కి ప్రింట్ పెట్టేసాయి. ప్లేన్కి ప్లేను, ఏ మోడల్కి ఆ మోడల్. కవర్ తోటే పెడుతున్నావా? కవర్లు తీసి పెట్టు.
తీస్తుంది, చినిగిపోయింది.
ఇది ఈ మొత్తం ప్రింట్, చెక్స్, స్ట్రైప్స్, ప్లేన్లో షైనింగ్, ప్లేన్లో కొంచెం డిఫరెంట్. ఇది టోటల్ ప్లేన్. ఇన్ని కలర్స్ మొత్తం 3 ఉన్నాయి. ఈ మొత్తం ప్రింట్లో చూడండి, colourful pink, maroon, orange, cream. మేము shirts సేలింగ్లో ఈ ప్రింట్ ప్లేన్ ఎక్కువ సేలింగ్లో ఉంటుంది. ప్లేన్ ఏమో ఫస్ట్, ప్రింట్ ఏమో సెకండ్ ప్లేస్లో ఉంటాయి. అందుకే ఇన్ని ఎక్కువ తెప్పించినాం. ఇవి మిగిలినవి కొంచెం నార్మల్ కాబట్టి తక్కువ. ఈరోజు ఇవన్నీ కటింగ్ చేయాలి ఒకటేసారి, ఒకటే కటింగ్లో. క్లాత్ ఈరోజు వచ్చింది. మేము క్లాత్ వచ్చిన ప్రతిసారి ఈ రోజైనా లేదంటే మర్నాడైనా కటింగ్ చేయాల్సిందే. ఎందుకంటే మా వర్కర్లు ఊరుకోరు, మాకంటే ఎక్కువ వాళ్ళే తొందర పెడతా ఉంటారు. ఇవన్నీ ఒకేసారి ఎలా కట్ చేస్తాం అనుకుంటున్నారా? మా ఇంట్లో మాకు 2 బాహుబలి ఉన్నాయి చూడండి. ఇది చిన్న బాహుబలి 100 లేయర్స్ వరకు కట్ చేస్తుంది. కాకపోతే కొంచెం ఖరాబ్ అయింది కాబట్టి దీన్ని మేము కాలర్ కప్పులు కట్ చేయడానికి మా ఆయన యూజ్ చేసుకుంటుండు. ఇదేమో మా పెద్ద బాహుబలి, ఇది వచ్చేసి పెద్ద బాహుబలి. ఇదేమో మాకు అన్ని ఒక 500 పొరల వరకు కట్ చేసి ఇస్తుంది. మేము ఒకేసారి 2 షర్ట్లకు కట్ చేస్తాం కాబట్టి అదొక 500, ఇదొక 500, మొత్తం 1000 షర్ట్లకు కట్ చేస్తుంది ఈ మిషన్. పెద్దదే కదా ఇది. 500 లేయర్స్ వరకు కట్ చేస్తుంది కాబట్టి మేము 2 షర్ట్స్ డివైడ్ చేసుకుని కట్ చేస్తాం కాబట్టి మొత్తం ఒకేసారి 1000 షర్ట్స్ దిగుతాయి. ఇప్పటి వరకు అయితే ఇవి మొత్తం 600 షర్ట్స్ అవుతాయి. ఈ మిషన్తో మేము ఇవన్నీ ఎలా కట్ చేస్తామనేది చూపిస్తాము.
నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ ఎలా కట్ చేస్తామో చూపిస్తాము, తప్పకుండా చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel.